నమస్తే friends, welcome back to my channel tasty and temptation food blogs. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు. సో నా స్టైల్లో మీరు వండేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండానైతే చాలా బాగా కుదురుతుంది ఈ రెసిపీ. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండానైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగానైతే ఒక కడాయి తీసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని వీటిని దూరగా వేయించుకోండి. ఇప్పుడు ఇవి కలర్ చేంజ్ అయ్యాక ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోండి. వీటిని కూడా ఇలా లో ఫ్లేమ్లో దూరగా ఫ్రై చేసుకోండి. సో ఇందులో రైస్ని యాడ్ చేయడం వలన అలాగే చేపల పులుసు అనేది కొంచెం థిక్గానైతే వస్తుంది. సో టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలా పొడిలా పట్టేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఉల్లిపాయని ఇలా ఫోర్క్తో కానీ ఇలా స్పూన్తో కానీ ఇలా చేసేసి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కాల్చుకున్న తర్వాత సో పైన ఉన్న పొట్టుని తీసేసి వీటిని ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరో గిన్నెని తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. వాటర్ని కూడా టూ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని చింతపండుని ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేపల్ని అలాగే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కట్ చేసుకున్న చేప ముక్కలలో ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే త్రీ టేబుల్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు కారం ఎక్కువ కావాలి అనిపిస్తే ఇందులో మీకు నచ్చిన విధంగా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని వీటిని బాగా మిక్స్ చేయండి. చేప ముక్కలన్నింటినీ పట్టే విధంగా చేతితోనైనా కలిపేయచ్చు. సో నేను ఇలా స్పూన్తోనే మిక్స్ చేసేసాను. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులో మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టిన ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఇందులో వేసి ఫ్రై చేయండి లో ఫ్లేమ్లో. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ని ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ని యాడ్ చేశాక ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఆనియన్స్ ఇందులో మనం ముందుగా మసాలాలు కలిపి పెట్టిన ఫిష్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఫిష్ ముక్కలు అన్నింటినీ ఇలా ఇందులో యాడ్ చేసుకోండి.
సో ఇందులో అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా లో ఫ్లేమ్లోనే కుక్ చేస్తూ ఉండండి. ఇలా అన్ని చేప ముక్కలు ఇందులో యాడ్ చేశాక ఇలా మూత వేసేసి ఒక టూ మినిట్స్ పాటు ఉడికించండి చేప ముక్కల్ని. సో ఇలా చేప ముక్కలు ఉడికాక ఇందులో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత నెమ్మదిగా గరిటతో మసాలాలన్నింటినీ బాగా కలిపే విధంగా మెల్లగా గరిటెతోని మిక్స్ చేసుకోండి. ఇలా ఇలా చేప ముక్కలు విడిపోకుండా నెమ్మదిగానైతే కలుపుతూ ఉండాలి. సో ఇప్పుడు మంటని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఈ చేప ముక్కలు బాగా ఉడికాయి అని తెలుస్తుంది కదా. సో ఇందులో ధనియా ధనియా పౌడర్ అలాగే గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నింటినీ చేపల ముక్కలకి పట్టే విధంగా నెమ్మదిగా కలుపుతూ ఉండండి. ఇలా మళ్ళీ ఈ మసాలాలు ఈ చేప ముక్కలకి పట్టే విధంగా మూత వేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి జీలకర్ర మెంతుల పొడి. సో ఈ జీలకర్ర మెంతుల పొడి అనేది మన చేపల పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్. కొంచెం ఎక్కువగానే వేసుకోండి ఈ మసాలా, పర్వాలేదు, బాగానే ఉంటుంది కూర. సో దీనికైతే ఈ మసాలానే మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు. ఇలా ఇలా మూత వేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ అలా వదిలేసాక ఇందులో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఉడికించారంటే ఎంతో సూపర్ టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అండి. సో తప్పకుండానైతే ఈ రెసిపీని ఈ వీడియోలో చూసి ఓసారి చేసేయండి. తప్పకుండానైతే ఈ రెసిపీని అయితే ఈ వీడియోని చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. సో చూడడానికైతే చాలా అందంగా ఉంది ఈ కూర, తప్పకుండానైతే ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి రైస్ అలాగే చపాతీ, పూరీలోకి అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో తప్పకుండానైతే ట్రై చేయండి. ఇలాంటి సరికొత్త వంటకాల్ని మీ ముందుకు రావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.